హాయ్ అండి, welcome to my channel Mahi vlogs one two. Today vankaya curry. Masala ఎక్కువగా లేకుండా తక్కువ మసాలాతో చేసుకునే vankaya curry చాలా టేస్టీగా ఉంటుంది. vankaya curry ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకోవాలి. అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకున్నాక పోపు దినుసులు అన్నీ వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ తరుగు వేసుకొని గోల్డెన్ లైట్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. అది ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయాక తరిగి పెట్టుకున్న రెండు టమాటాలను వేసి ముందుగా నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు వేసి కొద్దిగా కలుపుతూ బాగా ఉడకపెట్టుకోవాలి. అందులోనే కొద్ది ఒకటే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మన టేస్ట్కు తగినంత సాల్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టి బాగా టమాటాలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు మెత్తబడిన తర్వాత ముందుగా కోసి పెట్టుకున్న వంకాయలు వంకాయల ముక్కలన్నిటిని ఇందులో వేసుకోవాలి. వంకాయ ముక్కలను ఉప్పు నీటిలో వేసుకోవాలి కోసి, లేకపోతే చేదు వస్తుంది. వంకాయ ముక్కలను ఇందులో వేసిన తర్వాత కల కలిపి ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడకబెట్టుకోవాలి వంకాయలు బాయిల్ అయ్యేంత వరకు. అలా బా బాయిల్ అయిన తర్వాత మూత తీసి మన కారం కారానికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకొని ఒకసారి కలిపి కారం పచ్చి వాసన పోయేంత వరకు మళ్ళీ టూ మినిట్స్ మూత పెట్టి మగ్గ పెట్టుకోవాలి. అలా మగ్గిన తర్వాత ఆయిల్ సపరేట్ అయిన తర్వాత కొద్దిగా ఒక హాఫ్ హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా చూపించిన విధంగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ బాయిల్ అవ్వాలి. ధనియాలు, కొబ్బరి వేసి రోట్లో నూరు పెట్టుకున్న మసాలాని ఇలా బాయిల్ అయి కర్రీ అంతా ఉడికినాక ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మసాలా వేసి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే మన vankaya curry రెడీ అయిపోతుంది. అన్నంలోకి చపాతి, బగారా రైస్ లేకి చాలా సూపర్ యమ్మీ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఇంటికి బంధువులు వచ్చినప్పుడు బగారా రైస్లకి ఈ vankaya curry ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching my video.